ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. నవంబర్ 17 చివరి కార్తీక సోమవారం. ఇలాంటి రోజు మళ్ళీ సంవత్సరం కార్తీక మాసం వచ్చే వరకు రాదనమాట. మీ తలరాతను మార్చేసే శక్తివంతమైన దీపం అనేది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. సోమవారం అంటే పరమేశ్వరునికి ఎంతో ఇష్టమైన రోజు. అందులోనూ కార్తీక మాసంలో వచ్చే సోమవారం అంటే పరమేశ్వరునికి మహాప్రీతికరమైన రోజు. కార్తీక మాసంలో ప్రతిరోజు ఒక పర్వదినమే. అయితే కార్తీక మాసంలో వచ్చే సోమవారాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ప్రత్యేకించి చెప్పక్కర్లేదు, ప్రతి ఒక్కరికి తెలిసిందే సోమవారం అంటే. అలాంటి సోమవారం రోజున ఇంతటి ప్రాముఖ్యత ఉన్న కార్తీక సోమవారాల్లో చివరి కార్తీక సోమవారం నవంబర్ 17వ తేదీన వచ్చింది. అన్ని సోమవారాల్లో చివరి కార్తీక సోమవారం చాలా ముఖ్యమైనది. చివరి కార్తీక సోమవారం చేసే పూజల వల్ల పరమేశ్వరునికి అనుగ్రహం వల్ల జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. మరి ఇంతటి సోమవారానికి ఇంత విశిష్టత ఎలా వచ్చింది? అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇంతటి విశిష్టత ఉన్న చివరి కార్తీక సోమవారం ఇంట్లో నారికేల దీపాన్ని వెలిగిస్తే కోటి పూజల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. సకల సంపదలను చేకూర్చే దీపమే ఈ నారికేల దీపం. కొబ్బరికాయతో వెలిగించే దీపమే ఈ నారికేల దీపం. కార్తీక సోమవారం నాడు నారికేల దీపం వెలిగించడం వల్ల ఎన్నో శుభ ఫలితాలను మీరు పొందవచ్చని చెప్పవచ్చు. ఇలాంటి కార్తీక సోమవారం రోజున నారికేల దీపం వెలిగించడం వల్ల జీవితంలో ఒక్కసారైనా సరే కొబ్బరికాయతో ఖచ్చితంగా దీపం వెలిగించాలని పురాణాలు వెల్లడిస్తున్నాయి. మీ ఇంటికి ఎలాంటి కష్టాలు ఉన్నా సరే మీ కష్టాలు అన్నిటినీ గట్టించిక్కే ఏకైక దీపం ఈ నారికేల దీపమే. కుటుంబ సభ్యులు అనారోగ్య సమస్యలు, డబ్బు సమస్యలు, అప్పుల బాధలు, ఇలాంటి ఎలాంటి సమస్యలైనా సరే ఒక్కసారి ఈ నారికేల దీపాన్ని వెలిగించి చూడండి. కార్తీక సోమవారం రోజు నారికేల దీపాన్ని వెలిగిస్తే ఆ పరమేశ్వరుని అనుగ్రహం వల్ల ఖచ్చితంగా మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. మీ కష్టాలు అన్నీ కూడా గట్టెక్కుతాయి. అలాగే మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మరి ఈ నారికేల దీపాన్ని ఎలా వెలిగించాలి, పాటించవలసిన నియమాలు ఏమిటి అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దేవతలకు దేవుడైన పరమేశ్వరునికి 3 కన్నులు ఉంటాయి. అలాగే కొబ్బరికాయ కూడా 3 కళ్ళు ఉంటాయి. కాబట్టి ఆ పరమేశ్వరునికి కొబ్బరికాయతో చాలా అనుబంధం ఉంటుంది. కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారట. సంపదకు దేవత అయిన లక్ష్మీదేవికి కూడా కొబ్బరికాయ అంటే చాలా అంటే చాలా ఇష్టం. ముక్కోటి దేవతలకు కూడా కొబ్బరికాయ చాలా ప్రీతికరమైనది. కాబట్టి ఇంట్లో పూజ చేసేటప్పుడు, గుడికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా దేవునికి కొబ్బరికాయలు కొడతాము. కాబట్టి ఇంతటి పవిత్రమైన కొబ్బరికాయ దీపం వెలిగిస్తే పూర్వజన్మ పాపాలన్నీ కూడా తొలగిపోయి అఖండ రాజయోగం అనేది వరించబోతుంది. అలాగే ఈ నారికేల దీపాన్ని కార్తీక సోమవారం వెలిగిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది.
అన్ని దీపాల కంటే కూడా ఈ నారికేల దీపం చాలా అంటే చాలా శ్రేష్టమైనది. శివునికి ప్రీతి అయిన ఈ చివరి కార్తీక సోమవారం రోజున కొబ్బరికాయ దీపం వెలిగిస్తే మీ మనసులో ఉన్న ఎలాంటి కోరికలైనా సరే తప్పకుండా నెరవేరుతాయి. అయితే మీ ఇంటిపై శివుని అనుగ్రహం కూడా లభిస్తుందన్నమాట. అంతటి శక్తి ఈ చివరి కార్తీక సోమవారం వెలిగించే నారికేల దీపానికి మాత్రమే ఉంటుంది. ఇక నవంబర్ 17 చివరి కార్తీక సోమవారం రోజున స్త్రీలు శుచిగా తలస్నానం చేసి ఇంటిని మొత్తాన్ని శుభ్రం చేసుకొని ఇల్లంతా కూడా పసుపు నీళ్లు చల్లుకోవాలి. అలాగే ఇక పూజ చేసే స్త్రీలు నిండు ముత్తైదువులాగా తయారవ్వాలి. చేతికి నిండుగా గాజులు వేసుకొని నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకొని కాళ్లకు పసుపు రాసుకొని మంచి చీర కట్టుకొని ఇంట్లో పూజ అనేది ప్రారంభించాలి. ముందుగా మీ పూజ గదిని శుభ్రం చేసుకొని మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటానికి తడిగుడ్డతో శుభ్రం తొడవండి. తర్వాత శివపార్వతుల పటానికి గంధం బొట్టు పెట్టండి. అయితే ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సిన ఒక విషయం ఏమిటి అంటే, మన పూజ గదిలో ఉండే శివుని చిత్రపటానికి కుంకుమ బొట్టు సమర్పించకూడదు. కేవలం గంధం బొట్టు మాత్రమే పెట్టుకోవాలి. ఎందుకంటే ఆ పరమేశ్వరుడు ఎల్లప్పుడూ తపస్సులోనే ఉంటాడు. కాబట్టి చల్లదనాన్ని ఇచ్చే గంధాన్ని సమర్పిస్తే ఆ పరమేశ్వరుడు ఉప్పింగిపోతాడు. కాబట్టి మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటానికి ఎల్లప్పుడూ కూడా గంధం బొట్టు మాత్రమే పెట్టుకోండి. ఇక పరమేశ్వరునికి ఇష్టమైన పూలతో శివపార్వతుల్ని నిండుగా అలంకరించుకోండి. బిల్వపత్రం అంటే శివునికి చాలా అంటే చాలా ఇష్టమైనది, చాలా ప్రీతికరమైనది. కాబట్టి చివరి కార్తీక సోమవారం నాడు నారికేల దీపాన్ని వెలిగించేటప్పుడు శివునికి ఇష్టమైన బిల్వపత్రాలను అలాగే తెల్లటి పూలను సమర్పించడం వల్ల మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. బిల్వపత్రం అందుబాటులో లేని వాళ్ళు తెల్ల జిల్లేడు పూలు కానీ, గన్నేరు పూలు కానీ, లేదా పారిజాత పుష్పాలు కానీ, శంకు పుష్పాలను కానీ శివునికి సమర్పించండి. మీకు అందుబాటులో ఉన్న పూలతో శివుణ్ణి పూజించండి. వ్యాపారాలు చేసేవారు గన్నేరు పూలతో శివుణ్ణి పూజిస్తే మీ వ్యాపారం బాగా వృద్ధి చెందుతుంది. అలాగే మీరు అనుకున్న కోరికలు కూడా నెరవేరిపోతాయి. ఇంకా శంకు పుష్పంతో శివుణ్ణి పూజిస్తే డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ ఇంటికి విపరీతమైన ధన సంపద అనేది చేకూరుతుంది. జిల్లేడు పూలతో శివుని పూజిస్తే 7 తరాల ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. వెలుగు పండుగను శివునికి సమర్పిస్తే పుత్ర సంతానం కలుగుతుంది. ఈ విధంగా వివిధ రకాల పూలతో శివపార్వతుల పటాన్ని నిండుగా అలంకరించుకోండి. శివుని పటం ఎదురుగా అష్టదళ ముగ్గును వేయండి. ముగ్గు మీద పసుపు కుంకుమలు వేసి ముగ్గు పైన ఒక ప్లేట్ కానివ్వండి, ఒక విస్తరాకును కానివ్వండి పెట్టుకోండి.
స్టీల్ ప్లేట్ మాత్రం అస్సలు ఉపయోగించకూడదు. ఈ ప్లేట్ల పైన గంధంతో ఓం అని రాయండి. తర్వాత ఆ ప్లేటు పైన 3 గుప్పెళ్ళు బియ్యం పోయండి. ఈ బియ్యం మీద కొంచెం పసుపు కుంకుమ వేయండి. ఈ బియ్యం పైన కొబ్బరి చిప్పను పెట్టి దీపం అనేది వెలిగించాలి. అది ఎలా అంటే, కాబట్టి ముందుగా ఒక మంచి కొబ్బరికాయని తీసుకొని కొబ్బరికాయని చేతిలోనికి తీసుకొని శివునికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని మీ గోత్రనామాలు మీ సంకల్పం చెప్పుకొని కొబ్బరికాయను పగలగొట్టండి. కొబ్బరికాయలో ఉన్న నీటిని ఒక గ్లాసులో పోసుకొని పక్కన పెట్టుకోండి. ఇలాంటి చిన్న చిన్నవి కూడా చెప్పడం మీకు అనిపించచ్చు, ఇలాంటి చిన్న చిన్నవి మాకు తెలియదా అని. కానీ కొంతమంది కొన్ని పొరపాట్లు చేస్తుంటారు. అందువలన ప్రతిదీ కూడా చాలా చిన్నగా క్లియర్గా చెప్పాల్సి ఉంటుంది. మీరు కొట్టే కొబ్బరికాయ 2 చెక్కలుగా చక్కగా పగలాలి. 3 కళ్ళు ఉన్న కొబ్బరి చిప్పను తీసుకొని దానికి ఉన్న పీచు మొత్తం తీసేసి ప్లేట్లో ఉన్న బియ్యం మీద పెట్టి శివునికి నమస్కారం చేయండి. ఈ కొబ్బరి చిప్పకి కుంకుమ బొట్లు పెట్టి అందులో నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ మీకు అందుబాటులో ఆవు నెయ్యి కానీ పోసుకోవాలి. మీకు అందుబాటులో ఏ నూనె ఉంటే ఆ నూనె. నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే కుజదోషాలు, రాహుకేతు దోషాలు, అష్టమ శని దోషాలు ఇలా మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే డబ్బు సమస్యలు, అప్పుల సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయి. ఇక అన్నిటికంటే ఆవు నెయ్యి చాలా శ్రేష్టమైనది. ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతలు సంతృప్తి చెందుతారు. ఈ విధంగా మీకు అందుబాటులో ఉన్న నూనెతో కొబ్బరి చిప్పలో పోసి 3 జ్యోతులను వెలిగించాలి. 2 ఒత్తులను కలిపి ఒక జ్యోతిగా వెలిగించండి. ఇలా మొత్తం 6 ఒత్తులతో 3 జ్యోతులు వెలిగించాలి. ఈ దీపం వెలిగించగానే ముక్కోటి దేవతలు అందరూ ప్రత్యక్షమవుతారట. కాబట్టి నారికేల దీపానికి నమస్కారం చేసుకొని మీకున్న కష్టాలన్నీ కూడా త్వరగా తీరిపోవాలని ఆ పరమేశ్వరునికి చెప్పుకుంటూ మీరు మనస్ఫూర్తిగా నమస్కారం అనేది చేసుకోండి. అలాగే ఈ నారికేల దీపం వద్ద పూలు అలాగే అక్షంతలు వేయండి. కొబ్బరికాయను పగలగొట్టేటప్పుడు కొబ్బరి నీళ్ళు వస్తాయి కదా, ఆ కొబ్బరి నీటిని పూజలో నైవేద్యంగా పెట్టుకోవచ్చు. అలాగే మీరు కొబ్బరికాయ పగలగొట్టినప్పుడు రెండో చిప్ప ఉంటుంది కదా కొబ్బరి చిప్పలో, ఆ కొబ్బరి చిప్పని ఉన్న కొబ్బరి చిప్పని చిన్న ముక్కలుగా కోసి అందులో కొంచెం పంచదారను కలిపి శివయ్యకు నైవేద్యంగా సమర్పించవచ్చు. లేదంటే అదే కొబ్బరి చిప్పలో ఒక చిన్న బెల్లం ముక్కను అయినా పెట్టేసి శివయ్యకు నైవేద్యంగా సమర్పించవచ్చు. శివయ్యకు నైవేద్యంగా మీరు మనస్ఫూర్తిగా ఏది సహకరించినా తీసుకుంటాడు.
ఇక చివరగా ఈ నారికేల దీపానికి హారతి ఇచ్చి శివయ్యకు నమస్కారం చేసుకొని 3 ప్రదక్షిణలు చేసి మీ పూజను ముగించవచ్చు. కుదిరితే ప్రతి నెలలో వచ్చే ఏదో ఒక సోమవారంలో అయినా సరే ఈ నారికేల దీపాన్ని ఖచ్చితంగా వెలిగించవచ్చు. ఈ చివరి కార్తీక సోమవారం నాడు ఇంట్లో ఈ నారికేల దీపాన్ని వెలిగిస్తే మీ కుటుంబానికి శివయ్య సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. అలాగే మీ కుటుంబానికి ఎలాంటి కష్టాలు రాకుండా ఆ పరమేశ్వరుని మీకెప్పుడూ కూడా తోడుగా ఉంటాడు. తెలుసుకున్నారు కదండి, నవంబర్ 17 చివరి కార్తీక సోమవారం. మళ్ళీ సంవత్సరం వరకు కూడా ఈ అవకాశం అనేది రాదు. విపరీతమైన ధనయోగం కలిగించే దీపం ఇది ఒక్కటే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.